2018లో డబ్బులు కట్టాను నేను.
ఎక్కడ సార్ అది?
షాద్ నగర్
షాద్ నగర్ లో?
స్పెక్ట్రా.
ఓహో, షాద్ నగర్ లో కూడా స్పెక్ట్రా ఉందా?
అంటే ఎల్బీ నగర్ ఆఫీసే వాళ్ళది అక్కడ, ఏమంటారు సార్ అది వెంచర్ అక్కడ ఉంది వాళ్ళది.
ఓకే, షాద్ నగర్ లో ఉంది.
అవును సార్.
ఓకే ఓకే, ఎంత కట్టారు సార్?
6 lakhs కట్టాను సార్.
ఓకే, ఏమంటున్నారు ప్రస్తుతానికి?
2008 నుండి, అంటే నేను సౌదీలో నుండి సార్ 2 years.
Okay.
అప్పుడు కట్టాను డబ్బులు నేను. అంటే మామూలుగా ఇన్స్టాల్మెంటల్ వైజే మా బావ వాళ్ళు ఎవరో సంథింగ్ ఎక్స్ పర్సన్ ఉంటే వాళ్ళతో కట్టాను నేను.
ఓకే.
అయితే వాళ్ళు డిఫాల్ట్ అయిపోయారు మధ్యలో, వాళ్ళు కట్టి మానేశారు.
ఓకే.
మానేసిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు వాళ్ళు నాకు పరిచయం ఉన్న వాళ్ళు, ఇది నువ్వు తీసుకో బాగుంటది ఇట్లా అంటే, ఇంకా వాళ్ళ నమ్మకం మీద నేను అతనికి డ్రా డబ్బులు నేను చేసిన. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు స్టార్టింగ్ వెళ్ళి ఎవరైతే డబ్బులు కట్టారో వాళ్ళ పేరు మీద అవుతుంది, ఇప్పుడు నీ పేరు మీద కాదు అంటున్నారు వాళ్ళు.
వాళ్ళ పేరు మీద అవుతుంది అట్లా?
అవుతుందంట,
మీ పేరు మీద కాదంటున్నారు.
మా పేరు మీద కాదంటుండు.
రిసిప్ట్లు ఎవరి పేరు మీద ఇచ్చారు సార్?
వాళ్ళ మా బావ పేరు మీదనే ఉన్నాయి సార్ అవి.
మీ పేరు మీద లేవా?
మా పేరు మీద ఏం లేదు సార్ అవి.
ఓకే, ఫస్ట్ కొన్నది మీ బావనా?
అయితే ఇప్పుడు అట్లయినా కూడా మా బావ వాళ్ళ పేరు మీద చేయంటే కూడా 1 year నుండి సతాయిస్తున్నాడు. రేపు ఇవాళ రేపు 15 దినాలు సేమ్ అది చెప్పినట్లే. ఇంతకుముందు గ్రామ పంచాయతీ అప్రూవల్ ఉండే, ఇప్పుడు మున్సిపాలిటీ అయింది, ఒక 40 ఫీట్ల రోడ్డు లేదు దాంట్లో, అది వాటర్ ట్యాంక్ లేదు, ఓవర్ హెడ్ ట్యాంక్ లేదు, అది లేదు ఇది లేదు అని చాలా సతాయిస్తుంది ఇప్పుడు వరకు కూడా.
ఓకే, మీరు ఆఫీస్ పోయి అడిగారా మరి?
అడిగాము సార్, ఆఫీస్ లో కూడా అడిగాము.
ఏమంటున్నారు?
ఆఫీస్ అడిగితే అదే ఇప్పుడు మధ్యలో నాకు ఒకరు బ్రోకర్ ఇట్లే డబ్బులు కట్టించుకున్నాడు,
ఓకే, నేమ్ గుర్తుందా అతనిది?
వాడిని అడగండి అంటున్నారు. మా ఊరే అతన్ని, మా ఊరు దగ్గరనే.
ఓకే ఓకే, అతను సరే బ్రోకర్లు అంటే ఓకే పక్కకు పెట్టండి, కానీ ఇప్పుడు ఆఫీస్కి పోతే రెస్పాన్సిబిలిటీ అవ్వట్లేదా?
రెస్పాన్సిబిలిటీ అవ్వట్లేదు సార్.
ఓకే,
డబ్బులు మీరు బ్రోకర్ కి బ్రోకర్ కి కట్టారు కాబట్టి బ్రోకర్ కి అడగండి, వాడు డబ్బులు మా ఆఫీస్ వరకు తీసుకురాలేదు, వాడు మధ్యలో ఎక్కడ ఎగ్గొట్టారు అని అంటున్నాడు.
రిసిప్ట్ అయితే ఇచ్చారా
రిసిప్ట్ అయితే ఇచ్చారు సార్, రిసిప్ట్ ఇచ్చారు.
ఒకసారి?
అలాగే అది మా డాడీ అకౌంట్ నుండి చెక్ మా డాడీ రాసి ఇచ్చాడు.
ఓకే, ఇప్పుడు అకౌంట్ నెంబరు ట్రాన్స్ఫర్ చేశారా, చెక్ రాసి ఇచ్చారా? చెక్ ఉంటే చెక్ నాకు ఒకసారి వాట్సాప్ చేయండి.
ఓకే ఓకే, చెక్ ఇక రాసిస్తే వాళ్ళకి ఇస్తాం కదా సార్, అది జిరాక్స్ అంటే ఏమో డాడీ దగ్గర ఉంటది.
ఓకే, నేను ఏమంటున్నా జిరాక్స్ ఒకసారి వాట్సాప్ చేసి పెట్టండి.
అది sir.
తర్వాత మీరు ఎవరి పేరు మీద డబ్బులు కట్టారో అది కూడా ఒకసారి వాట్సాప్ పెట్టండి.
Okay okay okay
చాలా కాల్స్ వచ్చాయి ఇట్లా, ఒక మంచిర్యాల, కరీంనగర్, గోదావరి ఖని, తర్వాత హైదరాబాదు, ఇట్లా చాలా ప్రాంతాల నుంచి కాల్స్ వస్తున్నాయి.
okay sir.
దీనికి సంబంధించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటున్నాం, లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నాము. మీ డబ్బులు మీరు రావడానికి మా జనం టీవీ ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలంటే.
ఇప్పుడు మొన్నటి వరకు కూడా నాకేమన్నాడంటే మీ పేరు మీద అవుతుంది అవుతుంది అని చివరి వరకు అన్నాడు. తర్వాత నేను మొన్న గొడవడానికి పోయినా వాళ్ళ ఇంటికి.
ఓకే
నా మిస్సెస్ ని నా భార్యని తర్వాత మా అమ్మని తీసుకుని వెళ్ళిన. వెళ్తే అప్పుడు ఏమంటారంటే మీ పేరు మీద కాకుంటే మీరు ఎన్ని డబ్బులు కట్టినా అన్ని డబ్బులు ఇచ్చేస్తా అంటే అట్లెట్లయితే అది అంటే లేకుంటే ఇంట్రెస్ట్ 2 సంవత్సరాలు కట్టింది కదా, 2 సంవత్సరాలకు డబ్బులు ఇంట్రెస్ట్ కలిపి ఇస్తాను అని అంటున్నాడు.
ఓకే, ఇప్పుడు రిసిప్ట్లు ఇచ్చాక మళ్ళీ మాకు సంబంధం లేదంటున్నారా కంపెనీ వాళ్ళు?
అవునవును, వాడు బ్రోకర్ గాడు మధ్యలో మాకు కంపెనీ వారికి మీ డబ్బులు రాలేదు అంటున్నారు.
రిసిప్ట్ ఎవరు ఇచ్చారు? కంపెనీ పేరు మీద ఉందా, బ్రోకర్ పేరు మీద ఉందా?
కంపెనీ పేరు మీద ఉంది సార్ రిసిప్ట్ అయితే.
కంపెనీ పేరు మీద మాకు సంబంధం లేదంటున్నారా?
లేదంటున్నారు.
ఓకే ఓకే అండి, ఒకసారి వాట్సాప్ చేయండి. ఆ చెక్ కావచ్చు, లేదా ఈ మీరు డబ్బులు కట్టిన రిసిప్ట్ కావచ్చు. మేము ఒక మంచి నిర్ణయం తీసుకుని అందరు కాల్ చేశారు, అందరికి న్యాయం చేయడం కోసం ఒక లీగల్ అడ్వైజర్ తో సలహా తీసుకొని మేము ఏం చేయాలని చెప్తున్నాం.
Okay okay sir. Okay sir.
మీ అందరికి మళ్ళీ కాంటాక్ట్ లోకి వస్తాం. మీ నెంబర్లన్నీ కూడా నోట్ చేసుకుంటున్నాము.
Okay okay sir.
So ఈ స్పెక్ట్రా అనేటువంటిది యాదగిరిగుట్ట, ఈ ఆలేరు, తర్వాత ఈ షాద్ నగర్, హైదరాబాద్, ఇక్కడ అంతా కూడా చాలా మోసం చేస్తుంది పేద మధ్య తరగతి వాళ్ళందరినీ కూడా. కాబట్టి అందరికి న్యాయం చేయడం కోసం మేము కంపల్సరీ మేము ముందుంటాం. మీరు మాకు కూడా సపోర్ట్ చేయండి. అంటే మీకు ఇచ్చినటువంటి రిసిప్ట్స్ కావచ్చు, చెక్స్ కావచ్చు, ట్రాన్స్ఫర్ చేస్తే స్క్రీన్ షాట్స్ కావచ్చు, అన్ని పెట్టండి. మీకు సపోర్ట్ చేయడానికి మేము రెడీగా ఉంటాం.
ఓకే ఓకే సార్, మేము షూర్ గా మీతో పాటు సపోర్ట్ చేస్తాం. మేము ఎప్పుడు రమ్మంటే ఆఫీస్కి వచ్చినా రమ్మన్నా వస్తాము.
తప్పకుండా తప్పకుండా అండి. మీరు ఒకసారి చేయండి. చేసిన తర్వాత మళ్ళీ మీకు కాల్ చేస్తాం, కాంటాక్ట్ లోకి వస్తాం. ఒక మంచి కార్యక్రమం రూపొందిస్తున్నాం. ఆ స్పెక్ట్రాకి సంబంధించి ఏదో ఒకటి తాడపేట తెలుసుకోవడానికి రెడీ అవుతున్నాం.
ఓకే ఓకే సార్, ఈ నెంబర్ నాదే సార్, మీరు.
కంపల్సరీ అండి, కంపల్సరీ మీ నెంబర్ మేము నోట్ చేసుకుంటాము. మేము మీకు మళ్ళీ టచ్ లోకి వస్తామండి.
Okay okay sir.
మంచిదండి, మంచిది.
Okay, thank you sir.
Okay, ఇప్పుడు స్పెక్ట్రా అది ఎక్కడ లొకేషన్? అది ఏది? షాద్ నగర్.
నా షాద్ నగర్ స్పెక్ట్రా ఇప్పుడు నేషనల్ హైవే దగ్గరలో సార్. అది నేషనల్ హైవే ఇప్పుడు మనం షాద్ నగర్ లోన్కి వేస్తుంటే బైపాస్ దగ్గరనే అది.
ఓకే,
ఆ పేరు స్పెక్ట్రా సన్ సిటీ, దాని పేరు Spectra Sun City the venture పేరు అది.
Spectra Sun City. ఓకే, రిసిప్ట్ నాకు పెట్టండి, నేను చూస్తాను ఒకసారి.
Okay okay sir,
మంచిది మంచిది. ఇదే నెంబర్ వాట్సాప్ చేయండి.
thank you sir.
Welcome welcome.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.